నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 6 ఏళ్ల పసిబిడ్డ నుంచి 60 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఆడపిల్ల అయితే చాలు కామంతో చూసే సన్నాసులు, ఎదవలు ఎక్కువైపోయారు. ఉత్తరప్రదేశ్ వారణాసి జిల్లాలో ఒక ఎదవ, ఆ ఎదవ పేరుతో సహా చెప్తా, అత్యాచారం చేయడానికి 8 ఏళ్ల పసిపిల్ల మీద ప్రయత్నం చేస్తే ఆ పసిపిల్ల అరిచి అడ్డుకోవడంతో హత్య చేశాడట. ఆ హత్య చేసిన వాడిని పోలీసులు ఎన్కౌంటర్ చేసి మరీ అరెస్ట్ చేశారు. అదేంటక్క ఎన్కౌంటర్ చేస్తే చచ్చిపోవాలి కదా, మళ్ళీ ఎట్లా అరెస్ట్ చేసిండ్రు అంటే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ చెప్తా. దీనికి సంబంధించిన పక్కా సమాచారంతో పోలీసులు నిందితుడిని చుట్టుముట్టి ఇర్షాద్గా గుర్తించి లొంగిపోవాలని కోరారు. ఈ Irshad అనే ఎదవ ఆ ఏరియాలో ఉంటుండేవాడు. ఆ అమ్మాయి దోమలు రాకుండా కాయిల్ కొనుక్కరావడానికి బయటికి షాప్ కోసం అని వచ్చింది. ఇక ఆ అమ్మాయి షాప్కి వెళ్ళి వచ్చే టైంలో ఈ Irshad గాడు 8 సంవత్సరాల పసిపిల్లలో ఈ ఎదవకి ఏం కనబడ్డదో లోపలికి గుంజకపోయిండు. అమ్మాయి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. అరవడం స్టార్ట్ చేయగానే ఏం చేయాలో అర్థం కాలే, పక్కనున్న బండరాయి తీసుకొని అమ్మాయిని కొట్టి చంపేసిండు. ఆ తర్వాత ఒక గోని సంచిలో కట్టుకొని తీసుకెళ్లి బయటపడేసిండు. ఆ అమ్మాయి కనిపించట్లేదని ఎప్పుడైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారో అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అంతా ఒకసారి అబ్జర్వ్ చేస్తే Irshad ఒక అమ్మ ఒక బరువైన మూటతోటి వెళ్ళడం చూశారు. ఆ నేపథ్యంలో ఆ అమ్మాయి మృతదేహం కూడా అలాంటి బరువైన ఒక గోని సంచి మూటలోనే దొరకడంతో ఇర్షాదే తప్పు చేసినట్టుగా పోలీసులు చాలా పక్కా సమాచారంతో గుర్తించారు. ఆ తర్వాత వాడిని లొంగిపోవాలని కోరిండ్రు, కానీ వాళ్ళు లొంగిపోలేదు. పారిపోతుంటే పిస్టోల్ తీసి పోలీసులు సిబ్బంది కాల్పులు జరిపారు. అది ఎక్కడ అంటే కాలు మీద. అదేదో కాస్త పైకి జరుపుంటే ఇలాంటి Irshad లాంటి దరిద్రులది ఈ దేశానికి పట్టిన పీడబోయేది. కానీ కాలు దగ్గర కాల్ చేసిండ్రు. అనంతరం అతన్ని అరెస్ట్ చేసి ఆసుపత్రికి తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్ళద్దు. ఆ బుల్లెట్ ఆ కాల్లోనే ఉండి కుళ్ళిపోయి ఆ కాల్ని నరికేసి కాళ్ళు చేతులు పనికి రాకుండా అయిపోయి తినడానికి ఎవ్వడు పెట్టలేక మలమల మాడుతూ సచ్చేలాగా చేయాలి. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఏమో. ఇక వారణాసిలోని సుజాబాద్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సీసీటీవీ ఫుటేజ్ సాయంతో నిందితుడిని గుర్తించినట్లు వారణాసి జోన్ డీసీపీ గౌరవ్ బన్సాల్ తెలిపారు. నిందితుడి బాధితురాలను తన ఇంటికి తీసుకెళ్లి మృతదేహాన్ని గోను సంచిలో ఉంచి బయటకు తీసుకెళ్లాడు. ఇందాక నేను చెప్పా కదా, కుడి కాలుపై కాల్చారు. అతనిపై అత్యాచారం, హత్య కేసు నమోదైంది. ఇక పోలీసులు తెలిపిన ప్రకారం Irshad బాలికపై అత్యాచారానికి ప్రయత్నిస్తే ఆమె ప్రతిఘటించింది. దాంతో తలపై వెనక రాయి తీసుకొని హత్య చేసినట్టుగా చెప్పారు. ఏదేమైనా ఇలాంటి రాక్షసుల్ని ఎందుకు సార్ ఇంకా కుసోబెట్టి మేపడం? నాకైతే ఏమనిపించిందంటే ఫస్ట్ ఎన్కౌంటర్ అని చూడంగానే అబ్బా ఇది కదా, ప్రతి స్టేట్లో కూడా ఆడపిల్లల జోలికి, మరీ పసిపిల్లల జోలికి వచ్చే మూర్ఖులను బతకడానికి అర్హతే లేనోళ్ళు వాళ్ళని కాళ్ళ మీదేంద్రాబాయ్ గుండెల్లో కాల్చి ఒక్క దెబ్బకు బుల్లెట్తో భూస్థాపితం చేస్తే అయిపోయిందని. కానీ ఇప్పటికైనా అక్కడ ఉంది యూపీలోని యోగి సర్కార్ కాబట్టి సార్ ఆయనకు ట్రీట్మెంట్ వద్దు, పాడొద్దు, కాళ్ళు మొత్తం పోవాలి. అలాంటి Irshad నా కొడుకులకు చేతులు పని చేయకుండా పోవాలి, తినడానికి రావద్దు, బాత్రూమ్కి తీసుకెళ్లేటోడు రావద్దు, అక్కడే మొత్తం జరిగి అందులోనే కుల్లి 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 కుషించి చచ్చిపోవాలి. ఇది ఒక ఆడపిల్లగా ఆవేదన.
అరే 6 నెలల పసిపిల్ల నుంచి 60 ఏళ్ళ ముసలవ్వ వరకు వదలని ఈ కామాంధులను ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడితే 3 పూటలా తింటాం కదా, ఏముంది మళ్ళీ బయటకు వచ్చి ఇంకోటి చేస్తామని చెప్తారు. ఎందుకంటే తమిళనాడులో జరిగిన గ్యాంగ్ రేప్ విషయంలో ఇదే, గతంలో వాడు ఒక అమ్మాయి విషయంలో ఇలానే చేసిండు, జైలుకు పోయి వచ్చిండు, మళ్ళీ ఏమైనా మారిందంటే వీళ్ళు పశ్చాత్తాప పడట్లేదు. అమ్మాయి కనబడితే కామం తప్ప వీళ్ళకి ఏం కనబడట్లేదు. ఇలాంటి నా కొడుకులను లేపేయడం తప్ప ఇంకేం చేయకూడదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సహాయాన్ని అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలను సాకారం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారు అని ఆశిస్తున్నాము. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ఆర్ వాయిస్కి తెలియచేయాలి అనుకుంటే 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.